దైవమానికి స్తుతులు, పరిశుద్ధ దైవమానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు. హల్లెలూయా. పవిత్ర దైవమానికి వందనాలు. మహిమా స్వరూపుడగు తండ్రి నీకు వందనాలు. గొప్ప దైవానికి స్తోత్రములు. సర్వ సృష్టికర్తమైన తండ్రి నీకు వందనాలు. పవిత్ర దైవమానికి స్తుతులు ప్రభు. హల్లెలూయా, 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 హల్లెలూయా. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రికాల సమయంలో నీ పాసనికి ప్రభు నడిపించిన విధానం బట్టి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ క్షణంలో జరుగుతున్నటువంటి ప్రభు ఈ కూడికను మీరు ఆశీర్వదించండి, దీవించండి. ప్రత్యేకించి పరిశుద్ధాత్ముడా, మా బోధకుడా, మీరే మాకు బోధించి మమ్మల్ని అందరినీ కూడా ప్రభు అయా నీ యొక్క పరిపూర్ణ నడిపించమని, బలపరచమని, దేవా యొక్క బైబిల్ తరగతిని ప్రభు తండ్రి ఇక్కడ కూడుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఆశీర్వాదకరంగా మార్చి నన్ను గొప్ప చేసుకోమని, అల్ప నన్ను మరుగుపరిచి వాకి ప్రత్యక్షపరచమని యేసు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. ప్రియమైన బిడ్డలారా, ప్రభు ప్రేమించి మరి దినమున మరి జూమ్ మూలముగా మరోసారి కూడుకొని దేవుని వాక్యాన్ని ధ్యానించేటువంటి గొప్ప కృప ఇచ్చినందుకై నేను ఎంతగానో దేవునికి వందనాలు చెల్లిస్తుంటున్నాను. ప్రత్యేకించి ప్రియమైన బిడ్డలారా, మనము పోయిన వారంలో ఇస్సాకు ఏ రీతిగా అయితే గెరారు లోయలో ప్రియమైన బిడ్డలారా తన నివాసమును ఏర్పాటు చేసుకున్నాడో ఆ విషయాన్ని గురించి మనం ధ్యానిస్తూ వస్తున్నాం. గెరారు లోయ, లోయ అనగా శ్రమలతో కూడినటువంటి జీవితము అని ప్రియమైన బిడ్డలారా పోయిన వారంలో మనం నేర్చుకున్నాం. ప్రియమైన బిడ్డలారా, పితరులైనటువంటి అబ్రహాము ఏ లోయ నుంచి మరి ప్రయాణం చేశాడో, ఏ లోయలో తన నివాసం ఏర్పాటు చేసుకున్నాడో అదే లోయలో ఇస్సాకు కూడా ప్రియమైన బిడ్డలారా అదే మరి ఆ యొక్క లోయ గుండా ప్రయాణం చేసినట్టుగాను, ఆ లోయలో నివాసం ఏర్పాటు చేసుకున్నట్టుగాను ప్రియులారా మనం నేర్చుకున్నాం. లోయ అనేది శ్రమలను చూపిస్తుందని ప్రియులారా మన పితరులందరూ కూడా మరి శ్రమ అనుభవంలో నుంచి ముందుకు వెళ్ళారని, తమ ప్రయాణాన్ని కొనసాగించారని మనము పోయినటువంటి వారంలో నేర్చుకున్నాం. ప్రియమైన బిడ్డలారా, మరి అలాంటి యొక్క శ్రమ అనుభవంలో ఆ లోయలో ఉన్నప్పుడు ప్రియమైన బిడ్డలారా మనము చేయవలసిన కార్యము లేక ఆ అనుభవము ఏ రీతిగా ఉంటుంది, ఏ రీతిగా ఉండాలి అన్న విషయాన్ని గురించి ఈ దినం మనము నేర్చుకోబోతున్నాం. అందులో మొట్టమొదటిగా ప్రియమైన బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి జెకర్యా గ్రంథము 12వ అధ్యాయం 11వ వచనం చదువుకుందాం. ప్రియులారా, జెకర్యా గ్రంథము 12వ అధ్యాయం 11వ వచనం చదువుకుందాం.
మెగిద్దోను లోయలో అదాద్రియోదు దగ్గర జరిగిన ప్రలాపం వలె ఆ దినమున యెరూషలేములో బహుగా ప్రలాపము జరుగును. ఇక్కడ ఈ లోయ దేని చూపిస్తుందంటే ప్రియులారా, చెప్పబోయే ముందు ఇంకొక విషయాన్ని మీకు మనవి చేస్తుంది ఏంటంటే, లోయ అనేటువంటి విషయంలో చాలా విషయాలు రాయబడి ఉంది. అవన్నిటి కూడా ప్రియ మనం వెళ్ళట్లేదు, కానీ కేవలము ప్రియులారా మనము శ్రమలనేటువంటి లోయ గుండా ప్రయాణం చేస్తున్నప్పుడు మనము ఎలాంటి అనుభవము కలిగిన వారికి ఉండాలి, లేకపోతే ఏమి చెయ్యాలి అన్న విషయాన్ని గురించి మనం ఇక్కడ నేర్చుకుంటూ వస్తున్నాం. మొట్టమొదటిగా ఇక్కడ చూసినప్పుడు ప్రియులారా, యాక్చువల్గా ప్రియులారా ఇజ్రాయేలు జనాంగము ప్రియులారా ప్రభు యేసు క్రీస్తు బహిరంగముగా ప్రత్యక్షమైనప్పుడు జరిగేటువంటి కార్యం గురించి ఈ వాక్యం రాయబడి ఉంది. ప్రియమైన పిల్లారా, యేసు క్రీస్తు 7 ఏళ్ల శ్రమల కాలం అయిన తర్వాత ఆయన బహిరంగముగా ప్రత్యక్షమయ్యినప్పుడు ఇజ్రాయేల్ ప్రజలు ఏం చేయబోతారంటే పశ్చాత్తాప పడతారని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. ఇక్కడ మనం చదవని వాక్య భాగం ఏం చూపిస్తుందంటే పశ్చాత్తాపాన్ని చూపిస్తుంది. ప్రియమైన పిల్లారా, ఒకవేళ విశ్వాసం మనము ఏ విషయంలో అయినప్పటికీ శ్రమల గుండా మనం ప్రయాణం చేస్తున్నట్లయితే, బహుశా వ్యక్తిగతంగా కావచ్చు, కుటుంబపరంగా కావచ్చు, అలాగే మన పని పరంగా కావచ్చు, మన యొక్క ఏ యొక్క స్థలములో మన జీవితంలో ఏ కార్యంలోనైనప్పటికీ సరే మనకి శ్రమలనేటువంటి లోయల గుండా ప్రయాణము చేయవలసి వచ్చినప్పుడు ప్రియులారా, ఆ సమయం ప్రతి ఒక్కరు కూడా తమ్ము తాము పరిశీలన చేసుకొని పశ్చాత్తాప పడవలసిన బాధ్యత ఉన్నది. ప్రియులారా, ఇక్కడ ఇజ్రాయేల్ ప్రజలు ఎందుకు పశ్చాత్తాప పడుతున్నారంటే, మొట్టమొదటిగా మెస్సయ్య వచ్చి, అనగా ప్రభువైన యేసుక్రీస్తు వచ్చి 33.5 సంవత్సరాలు వారి మధ్య నివసించి ప్రియులారా, ఆయన కల్వారి శిలువలో ఈ ఇజ్రాయేల్ ప్రజల ద్వారానే హింసింపబడి సిలువ వేయబడి చనిపోయాడు. అర్థమైందండి? ఆ దినమున వారు తమ సొంత రక్షకుడుగా కానీ మెస్సయ్యగా కానీ అంగీకరించలేదు. ఇప్పుడు వారు చేసిన పొరపాటును వాళ్ళు గ్రహించి పశ్చాత్తాప పడుతున్నారు. ఈ దినము కూడా యూదులు యేసు ప్రభుని క్రీస్తుగాను మెస్సయ్యగాను అంగీకరించటం లేదు. వాళ్ళ దృష్టిలో ఆయన ఒక ప్రవక్త మాత్రమే. అందరి ప్రవక్తలాగా ఈయన కూడా ఒక ప్రవక్తని నమ్ముతారే తప్ప ఈయన క్రీస్తుగాను మెస్సయ్యగాను వాళ్ళు అంగీకరించరు. కానీ ఒక దినం రాబోతుంది, తాము చేసిన పొరపాటును తెలుసుకొని, వారు చేసిన తప్పిదాన్ని తెలుసుకొని ఏమవుతారంటే పశ్చాత్తాప పడతారు. పశ్చాత్తాపమును తెలియపరుస్తుంది ఈ లోయ. అలాగే ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము గతించిన దినాలలో, ఎందుకంటే కొన్నిసార్లు మనము ఒకప్పుడు చేసిన పాపము, తప్పిదము, పొరపాటును బట్టి మన జీవితములో శ్రమలు కలుగుతూ ఉంటుంది. అందువల్ల శ్రమలు వస్తూ ఉంటాయి. అలాంటి సమయంలో మనం చేసిన తప్పును, మనం చేసిన పాపాన్ని ఏం చేయాలి? గ్రహించి పశ్చాత్తాపడి మారు మనసు పొందవలసిన వారుగా ఉన్నాము. అర్థమైందండి ఈ శ్రమ? అందుకే దీనికి ముందు కూడా మరి పరిశుద్ధ మరి దీనికి ముందు కూడా యూట్యూబ్ లో కూడా శ్రమలు ఎందుకు వస్తాయి అన్న విషయం గురించి మనము నేర్చుకుని ఉన్నాం. అది ఇప్పటికి కూడా యూట్యూబ్ లో అవైలబుల్ ఉంది. కాబట్టి మనకి శ్రమలు అనేటువంటిది వచ్చినప్పుడు ప్రియులారా, మొట్టమొదటగా ఈ శ్రమ, ఈ బాధ, ఈ యొక్క ప్రియులారా, ఈ యొక్క గాఢాంధకారపు లోయ, ఈ ఆకోరు యొక్క అనుభవము ఎందుకు నాకు కలుగుతుంది అని ఒక్కసారి మన యొక్క జీవితాన్ని మనం ఏం చేయాలి? పరిశీలన చేసుకొని పశ్చాత్తాపడి పరిపూర్ణముగా మనము దేని నుంచి, దేని విషయంలో మనం తప్పిదం చేశాము, ఇప్పుడు ఏ రీతిగా నేను సరి చేసుకోగలను అని ప్రియులారా పశ్చాత్తాపం ఏం చేయాలి? సరి చేసుకునే అనుభవం రావాలి. ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజలు ఇప్పుడు తాము చేసిన తప్పు నిమిత్తం, వారు చేసిన పాపం నిమిత్తం పశ్చాత్తాపడి ప్రభువుని ఏం చేస్తున్నారు? వాళ్ళు మెస్సయ్యగా అంగీకరిస్తున్నారు. ఆ రీతిగా మేము చేసిన తప్పు, మేము చేసిన పొరపాటు చేశాం ప్రభువా అని ఏం చేయాలి ప్రియమైన బిడ్డలారా? దేవుని ఎదుర్కొ ఒప్పుకొని పశ్చాత్తాపడవలసినటువంటి వారముగా ఉన్నాము. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి.
ఈ లోయలో ఉన్నప్పుడు, అనగా శ్రమలైన లోయలు ఉన్నప్పుడు మన తప్పును, మన పాపాన్ని తెలుసుకొని పశ్చాత్తాపడి ప్రియులారా ప్రభు తట్టు తిరగవలసినటువంటి విషయాన్ని మనకు ఉపదేశిస్తుంది, తెలియపరుస్తుంది మొట్టమొదట. రెండోది ప్రియులారా, యెహెజ్కేలు గ్రంథము 7వ అధ్యాయం 16వ వచనం చదువుదాం. యెహెజ్కేలు గ్రంథము ప్రియులారా 7వ అధ్యాయము 16వ వచనం చదువుదాం. 7:16. వారిలో ఎవడైనను తప్పించుకొనిన ఎడల వారందరూ లోయలోని గువ్వ వలె పర్వతం మీద నుండి తమ దోషములు బట్టి మునుగులిడుదురు. ఇక్కడ కూడా ప్రియమైన బిడ్డలారా, పాపము గురించి మునుగులు ఇట్టం మనం చూస్తూ ఉన్నాం. మునుగులు అంటే అర్థమేంటి తెలుసా? ఇక ఏడవలేని పరిస్థితి, అలా ఇక గట్టిగా ఏడవలేని శక్తి లేనంతగా మరి ఏం చేయటం, లోపల లోపలే కుమిలిపోవటం. కొన్నిసార్లు మనం చేసిన పాపాన్ని బట్టి మనం మనమే కుములవలసి వస్తుంది. ఎవరికి మనం చెప్పలేము కూడా కొన్నిసార్లు. అలాంటి యొక్క బాధ, శ్రమ, దుఃఖం మన హృదయంలో అది కలుగుతుంది ప్రియులారా. అయినప్పటికీ కూడా మనం ఏం చేయాలి ప్రియులారా? పశ్చాత్తాప పడవలసి ఉన్నది. తర్వాత తప్పించుకున్న వారంట బహుశా భయంకర అపాయం తప్పించుకున్నప్పటికీ కూడా మనం చేసిన దోషాన్ని బట్టి ఏం చేయాలి? పశ్చాత్తాప పడవలసి, మునుగువలసిన వారమైన, బాధలు అనుభవించవలసిన వారమే ఉన్నాము ప్రేమారా. కాబట్టి మొట్టమొదటిగా ఈ యొక్క లోయలో ఎవరైతే శ్రమలో ఉన్నారో, ఎవరైతే దుఃఖముతో ఉన్నామో, ఎవరైతే ఈ లోయ గుండా ప్రయాణం చేస్తున్నారో, మొట్టమొదట వారు చేసినటువంటి పాపాన్ని జ్ఞాపకం చేసుకొని పశ్చాత్తాపడాలి. ఇంకా అవసరమైతే ప్రియమైన బిడ్డలారా, మరి మనము ఎంతగా పశ్చాత్తాపడాలంటే మునుగులు ఇడిచే స్థితి, అంటే ఇక బయటికి మనము ఏడవలేనప్పుడు మన హృదయాంతరంగంలోనే ఏం కావాలి, కుమిలిపోవటం, మన వాళ్ళు చెప్పాలంటే కుమలటం. బయటికి చెప్పలే, బయటికి కనబడకపోవచ్చు, హృదయంలోనే ఏమవుతా కుమిలి కుమిలి ఏడిచేటువంటి యొక్క పరిస్థితి. దేన్ని బట్టి? అయ్యో నేను ఎంత పాపం చేశాను, ఎంత పొరపాటు చేశాను, ప్రభా నన్ను కనికరించు, ప్రభా నాకు సహాయం చేయమని ప్రియులారా లోయ గుండా ప్రయాణము చేస్తున్నటువంటి వారు ప్రియులారా ఈ రకమైనటువంటి ప్రార్థన, ఈ రకమైనటువంటి యొక్క ప్రియమైన ద్వారా ఇది చేయవలసినదై ఉన్నది.
చేయవలసినదై ఉన్నది. కాబట్టి ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. మూడవదిగా ప్రియమైన పిల్లారా, జెకర్యా గ్రంథము 14:4. జెకర్యా గ్రంథము 14వ అధ్యాయము 4వ వచనం చదువుదాం. జెకర్యా గ్రంథము 14వ అధ్యాయము 4వ వచనము. ఆ దినమున యెరూషలేము ఎదుట తూర్పు తట్టునున్న ఒలీవ కొండ మీద ఆయన పాదములుంచగా, ఒలీవ కొండ తూర్పు తట్టునకును పడమటి తట్టునకు నడిమికి విడిపోయి సగము కొండ ఉత్తరపు తట్టును సగము కొండ దక్షిణ వైపును జరుగును గనుక విశాలమైన లోయ ఒకటి ఏర్పడును. కొండల మధ్య కనబడిన లోయ ఆజీరు వరకు సాగగా మీరు ఆ కొండలోయలోనికి పారిపోదురు. యూదా రాజైన ఉజ్జియా దినముల కలిగిన భూకంపమునకు మీరు భయపడి పారిపోనట్లు మీకు పారిపోనప్పుడు అప్పుడు నీతో కూడా పరిశుద్ధులందరూ వచ్చెదరు, నా దేవుడైన యెహోవా ప్రత్యక్షమగును. ఇక్కడ మనం చూసినప్పుడు లోయలోనే ఏం కాదు, కాపుదల దొరుకుతుంది. ఇది కూడా ఇజ్రాయెల్ ప్రజలకు ప్రియులారా 7 సంవత్సరాల తర్వాత మరి ప్రభు యొక్క ప్రత్యక్షమైనప్పుడు జరిగేటువంటి ఒక సంఘటన గురించి రాయబడింది. ఆ దినమున ప్రియులారా 7 సంవత్సరాల మహాశ్రమలు అయిపోయిన తర్వాత, అంటే చివరి భాగములో అంత్యక్రీస్తు, క్రీస్తు విరోధి ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అందరినీ కూడా పురిగొలిపి అందరిని తీసుకుని ఇక్కడ యెరూషలేము మీద ముట్టడిస్తాడండి. మీరు దానియేలు గ్రంథము 11వ అధ్యాయం చివరి భాగం చదివితే ఉంటుంది. అందరిని తీసుకొని ముట్టడించినప్పుడు ప్రియులారా, యెరూషలేము మీద యుద్ధానికి వచ్చినప్పుడు, యెరూషలేము నాశనం చేయడానికి వచ్చినప్పుడు ప్రభువైన యేసు క్రీస్తు ఏం చేస్తున్నాడు ప్రియులారా? యేసు క్రీస్తు ప్రియమైన బిడ్డలారా పరలోకం నుంచి ఏం కాదు తన పరిశుద్ధులు దిగి వచ్చి ఆ యొక్క ఒలీవ కొండ మీద కాలు పెట్టినప్పుడు ఆ ఒలీవ కొండ రెండుగా ఏమో చీలిపోయి మధ్యలో లోయ ఏర్పడుతుంది. ఆ యొక్క లోయలో వెళ్ళి ఇజ్రాయెల్ ప్రజలందరూ దాక్కుంటారు ప్రియులారా. అంటే దీన్ని రక్షింపబడటం చూపిస్తున్నాం ప్రియమైన ద్వారా. ఎప్పుడైతే నువ్వు దేవుని యొక్క సన్నిధిలో నీ కలిగినటువంటి యొక్క శ్రమను బట్టి నువ్వు దుఃఖపడుతూ మునుగులిడుతూ కన్నీరు కార్చి దేవుని దగ్గర మొరపెడుతున్నావో దేవుడు నీకు నిత్యముగా రక్షణ కలగజేస్తాడు. అందుకే కీర్తనగాడు ఒక మాట అన్నాడు, గాఢాంధకారపు లోయల్లో నేను సంచరించినప్పటికీ ఏ అపాయమునకు భయపడను, ఎందుకంటే నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఏం చేస్తా ఆదరించును అన్నాడు. అంటే అలాంటి భయంకరమైనటువంటి యొక్క దుఃఖ బాధ వేదనలో కూడా ప్రియమైన బిడ్డలారా, నీకు నిశ్చయముగా దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవుని ప్రత్యక్షత నీకు దొరుకుతుంది, దేవుని యొక్క కాపుదల నీకు దొరుకుతుంది అన్న విషయాన్ని నువ్వు మర్చిపోకూడదు. ఉదాహరణకి దావీదు ఒక భయంకరమైన పాపం చేశాడు. అయినప్పటికీ కూడా దేవుడు ఆయనను ఎంతో భయంకరమైనటువంటి శిక్ష విధించినప్పటికీ కూడా మరి దేవుడు గొప్ప కృప కూడా అతని పట్ల చూపించినట్టుగాను మనం పరిశుద్ధ గ్రంథంలో మనం చదువుతాం. అదే రీతిగా ప్రియమైన పిల్లారా, ఒకవేళ నువ్వు చేసిన పాపాన్ని బట్టి, నువ్వు చేసినటువంటి యొక్క తిరుగుబాటును బట్టి, నీ అపనమ్మకాన్ని బట్టి, అవిశ్వాసాన్ని బట్టి ఒకవేళ నీకు భయంకర శ్రమలు వస్తుండొచ్చు. అలాంటి సమయంలో ఎప్పుడైతే నీ పాపాన్ని, నీ యొక్క ప్రియమైన బిడ్డలారా తప్పిదాన్ని తెలుసుకొని మారు మనసు పొంది పశ్చాత్తాపడతావో ప్రియులారా, నిత్యముగా నీకేం రక్షణ దొరుకుతుంది. అందుకే పరిశుద్ధ దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా, ఆయన కోపము క్షణమాత్రం ఉంటుందంట, ఆయన కృప తరతరములు ఉంటుందని దేవుని యొక్క వాక్యం మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ ఇజ్రాయేల్ ప్రజలు ఆ లోయలో వెళ్ళి దాక్కున్నట్టుగా, లేకుంటే ఆ లోయ ద్వారా వారికి రక్షణ కలగజేసేందుకు ఆ లోయ నీకు కూడా ఏం చేస్తాడు, రక్షణ ఆయనకు కాపుదల ఇస్తాడు. అందుకని ప్రియులారా, మనం ఏమాత్రం కూడా ప్రియులారా శ్రమలైనటువంటి యొక్క ప్రియులారా అక్కడ లోయ గుండా ప్రయాణం చేస్తున్నప్పుడు మనం ఏమాత్రం కూడా అవిశ్వాస పడకుండా, అధైర్య పడకుండా ఏం చేయాలి? ప్రభు వైపు తిరిగి మనం ఏం చేయాలి? దేవుని వైపు మొరపెట్టాలి, దేవుని మొరపెట్టాలి. ప్రియమైన బిడ్డలారా, కొన్నిసార్లు మనము దేవునికి విరోధంగా ఏం చేస్తాం? తిరుగుబాటు చేస్తాం. అలాంటప్పుడు దేవుడు మనం కూడా శ్రమల పాలు దేవుడు చేస్తాడు. ఉదాహరణకి యోనా మనందరికీ తెలుసు.
యోనా చాప కడుపులో నుండి దేవునికి మొరపెడుతున్నాడు. ఏమని మొరపెడతా తెలుసా? ప్రభువా, నీవు నన్ను నీ సన్నిధి నుంచి త్రోసి వేసినప్పటికీ కూడా నేను నీ వైపే చూస్తానంటున్నాడు. ఎందుకు తెలుసా? ఎందుకు ఈ దినమున చాప కడుపులో యోనా ఉన్నాడు తెలుసా? ఆయనకి ఎందుకు ఈ గతి పట్టింది తెలుసా? ఎందుకు అగాధ సముద్రంలో చాప కడుపులో ఒకరి నరక యాత్ర అనుభవిస్తున్నాడు తెలుసా? తాను చేసినటువంటి తిరుగుబాటు, తాను చేసిన తిరుగుబాటు. అయినప్పటికీ ఆయన ఏం చేస్తుంటాడు? ఆ చాప కడుపులో మొర పెడతాడు, ప్రభువా నా రక్షణకర్త నీవే, నువ్వు నన్ను త్రోసేసినప్పటికీ సరే కానీ నేను మాత్రం ఎన్నో నీ వైపే నేనేం చేస్తాను, మొరపె నీ వైపే చూస్తాను, నీవే నా రక్షణకర్తవు, నీవే నాకు సహాయకుడు అని మొరపెడుతున్నాడు. ఆయన పరిస్థితి రావడానికి కారణం ఎవరు? ఆయన చేసి తిరుగుబాటే కదా, ఆయన చేసిన పాపమే కదా. ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. కానీ అలా మొరపెట్టినప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు? రక్షిస్తున్నాడు. కాబట్టి శ్రమలు ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? మొట్టమొదట పశ్చాత్తాపడాలి, మునిగిడాలి. ఆ టైం దేవుని యొక్క ఏం చేయాలి? కాపుదల, రక్షణ మనకి దొరుకుతుంది. ప్రభు యొక్క ప్రత్యక్షత మనకి నిత్యముగా లభిస్తుందని దేవుని వాక్యం మనం చూస్తున్నాం. ప్రియమైన పిల్లలు, అందరూ కూడా మోకరించినట్లయితే కన్ను మూసుకుని ప్రార్థన చేసుకుందాం. Hallelujah. Praise God, praise God, praise Lord, praise Lord. దేవుని వాక్యం విన్న ప్రియ సహోదరి సహోదర, ఈ రాత్రికాల సమయంలో ప్రభు వాక్యము నీ యొద్దకు వచ్చుండగా నువ్వు ఎట్టి శ్రమలన్న లోయలో ప్రయాణం చేస్తున్నప్పటికీ ప్రియమైన సహోదరి సహోదర, ఎందు నిమిత్తము నాకు ఈ శ్రమలు, ఎందు నిమిత్తము ఈ బాధని జ్ఞాపకం చేసుకొని పశ్చాత్తాపడి ప్రభు తిరిగి ప్రార్థించినట్లయితే నిత్యముగా ప్రభు నీకు చక్కటి మార్గాన్ని చూపిస్తూ పోతున్నాడు. చేదు ఆకోరు లోయను స్తుతి లోయగా నిన్ను మార్చబోతున్నాడు. అందుకు నువ్వు చేసిన పని ఒకటే, యెహోషాపాతు ఉపవాసం ఉండి దేవుని ప్రార్థించిన రీతిగా నువ్వు కూడా ప్రార్థన చేసినట్లయితే ప్రియ సహోదరి సహోదర, నిత్యముగా ప్రభు నీతో మాట్లాడతాడు. మాట్లాడే ప్రకారం విశ్వాసముతో నీ జీవితాన్ని కొనసాగించినట్లయితే నిత్యముగా నీ గొప్ప జయము లభించబోతుంది. నీ పక్షమున దేవుడు ఉన్నాడు. యోనా ప్రార్థించాడు. అది ప్రార్థించినట్లయితే నిత్యముగా నీ జీవితము ఈ యొక్క లోయ, ఈ గాఢాంధకార లోయ ఒక స్తుతి లోయగా మార్చబడబోతుంది. ఆకోరు లోయ బెరాకా లోయగా మార్చబడబోతుంది. ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకుని మన జీవితాన్ని ప్రభుకి అప్పగించుకొని బలపరిచి ముందుకు సాగుదాం. హల్లెలూయా, praise God, praise God, praise God. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ప్రభు నీ ప్రజలమైన మాతో ఎంతో స్పష్టముగాను మాతో మాట్లాడే ప్రతి మాట వందనాలు. ప్రభా, ఆనాడు అబ్రహాము, ఇస్సాకు, దావీదు, యోసేపు అందరూ కూడా లోయల గుండా ప్రయాణం చేసినట్టుగా ఇది విశ్వాసించిన మేము కూడా ఈ లోయ గుండా ప్రయాణం చేస్తున్నాం ప్రభు. ఈ లోయ గుండా నడిపిస్తుంది స్తుతులు, ఈ అడుగుజాల నడిపిస్తుంది వందనాలు. అయితే ప్రభు, అనేక సార్లు నీ ఉద్దేశ చిత్తాన్ని ఎరగక కలవరపడుతూ ఉన్నాం, భయపడుతున్నాం, తప్పిపోతున్నాం. మాతో మీరు మాట్లాడిన వందనాలు. ఏ రీతిగా అయితే ప్రభు ఇజ్రాయేల్ పశ్చాత్తాపడ్డారు, ఏది యెహోషువ ప్రార్థించాడు, ఆ రీతి రాత్రి కాల సమయంలో పశ్చాత్తాపడుతూ ప్రార్థిస్తున్నాం. కృప దయచేసి నీవు మమ్మల్ని బలపరిచి నీ మార్గంలో పయనించు కృప చూపించు. ఆకోరు లోయలు ప్రభు, ఆకోరు లోయ అనుభవం నుంచి స్తుతి లోయగా మా జీవితాలు ఉండును గాక. ఎట్టి లోయలు స్తుతి లోయగా మమ్మల్ని చేయండి. జయించి స్తుతించి ఆరాధించేటువంటి అనుభవాలకు మమ్మల్ని నడిపించండి, సహాయం చేయండి. అదే టైంలో ప్రభు మేము కూడా లోయలో నుంచి వచ్చిన వారమని జ్ఞాపకం చేసుకొని ప్రభు ఇలా ఇంకా ఎక్కువగా భయభక్తులు కలిగి ఇక ముందుకు సాగుటకు కృప దయచేయండి. మా పితరులు నడిచినట్టు లోయ గుండా మేము కూడా ప్రయాణం చేసి మా గమ్యస్థానం చేర్చబడ్డ కృప దయచేసి మమ్మల్ని గొప్ప చేసుకోమని రాత్రికాలం కూడిన ఒక్కొక్కరిని యేసు సమర్పిస్తున్నాం. దానికోసం ఆలస్యం అయితే తిరిగి కలుసుకునే కృప నుంచి మహిమ పొందవచ్చు. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు మందిలో ఒక సకల పరిశుద్ధులకు కూడా ఆయన రాకడ పర్యంతము తోడై నడిపించును గాక. ఆమేన్. ఆమేన్. అందరికి కూడా యేసుక్రీస్తు నామములో వందనాలు. ప్రభు మీకు అందరికి తోడై ఉండును గాక.